హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఏంటో తినేస్తుంది అనుకుంటున్నారు కదా, ఏముంటుందా అండి, కమ్మని సాంబార్ చేసుకొని క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ వేసుకొని ఎంజాయ్ చేస్తూ తింటున్నా. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని క్యాలీఫ్లవర్ని ఇలా మొగ్గల కింద కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి ఒకసారి వాష్ చేసుకున్నా. ఒక బౌల్లో క్యాలీఫ్లవర్ పీసెస్ అన్నీ వేసి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక పావు కప్పు దాకా కార్న్ఫ్లవర్ వేసి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం. నేనైతే కనుక స్పైసీగా ఉంటుందని ఒక స్పూన్ దాకా వేసానండి. అర స్పూన్ దాకా గరం మసాలా, కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఇలా వేలతో అంటే చక్కగా ఉప్పు కారాలన్నీ కూడా క్యాలీఫ్లవర్ పీసెస్కి పడతాయి. ఒక స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా వేళ్ళతో ఇలా కలుపుతూ ఉంటే పీసెస్ అన్నిటికీ కూడా మసాలా పడుతుందండి. ఒక్కసారి నీళ్లు పోసుకుంటే జారైపోయి నూనె లాగేస్తాయి. సో కొంచెం కొంచెంగా ఇలా నీళ్లు చల్లుకుంటూ కలిపితే కనుక మనకి కోటింగ్ అంతా కూడా క్యాలీఫ్లవర్ పీసెస్కి పర్ఫెక్ట్గా పట్టిద్ది. చూడండి, మసాలా అంతా కూడా చక్కగా పట్టింది కదా. కొంచెం గట్టిగా కలుపుకుంటే మనం ఆయిల్ వేడెక్కి ఫ్రై చేసే టైంకి కొంచెం లూజ్ అవుతుందండి. వాటర్ ఎక్కువ అయిపోతే కనుక ఆయిల్ పీల్చేస్తుంది, తినటానికి అంత బాగోవు. పైగా తింటుంటే ఆయిల్ ఫ్లేవరే తెలుస్తుంది కదా. సో అందుకని ఇలా గట్టిగా కలపండి, చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్నాను చూసారా, మసాలా పీసెస్ అన్నిటికీ బాగా పట్టింది కదా. ఇప్పుడు దీన్ని ఇంకా మనం పక్కన పెట్టేసుకుందాం. పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ వేస్తున్నా అండి. ఇలా కొంచెం గట్టిగా కలపడం వల్ల ఇలా విడివిడిగా పీసెస్ కింద వేసుకోవచ్చు. ఇది కూడా ఒక టిప్ అండి. కొంచెం వాటర్ ఎక్కువైతే ఏమవుతుందంటే మనం ముద్దగా వేయాల్సి వస్తుంది. సో అప్పుడు మనకి ఇలా విడివిడిగా రావు, ఈవెన్గా అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా విడివిడిగా వేయడం వల్ల ఆయిల్ కొంచెం ఎక్కువైతే కనుక రెండో వైపు టర్న్ చేసే పనే ఉండదండి, జస్ట్ ఇలా కలిపితే సరిపోతుంది. అదే కొంచెం ఆయిల్ తక్కువ వేస్తే కనుక రెండు వైపులా టర్న్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక ఐదు అంటే ఐదు నిమిషాలు అలా వదిలేస్తే కనుక క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ గుమాయించి మంచి వాసనతో చూడండి, నేను మాటల్లోనే క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే కనుక చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లో వేసేసుకుందాం. అదేంటోనండి, చాలామంది ఇలా వేయించిన వీటిని టిష్యూ పేపర్స్లోనో చిల్లులు గిన్నెల్లోనో వేస్తారు. నా చేత్తో వేస్తే అస్సలు ఆయిల్ పీల్చుకోదని మా వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో నేను ఇలా డైరెక్ట్గానే ఏవి డీప్ ఫ్రై చేసినా కూడా ఇలా డైరెక్ట్గా తీసేస్తాను. దాన్ని మళ్ళీ చిల్లులు గిన్నెలో వేయడం కానీ టిష్యూ పేపర్ల మీద పెట్టడం కానీ అసలు చేయను. నిజంగానే అలాగే ఉంటుందండి, అసలు ఆయిల్ అనిపించదు. చూడండి, crunchy crunchy cauliflower sixty five chicken pieces లాగే ఉంది కదా. కరివేపాకును కూడా ఒక రెండు రెబ్బలు ఇలా వేయించేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా తీసి మనం సిక్స్టీ ఫైవ్ పైన పెట్టేసుకుందాం.
ఇప్పుడు అదే ఆయిల్లో మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసి వేయించుకుంటున్నాను. అంతకుముందు కారం అనుకునేదాన్నండి, కానీ అప్పుడప్పుడు సమోసాలు చేసుకొని తినేటప్పుడు ఇలా వేయిస్తే అవి తింటూ ఉంటే నిజంగా చాలా బాగున్నాయండి. సో అప్పటి నుండి నేను కూడా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసి వేయించుకుంటున్నాను. స్టవ్ ఆపేస్తే ఈ ఆయిల్ హీట్కి సరిపోతుందండి. దోరగా వేగితే, అదే మనం స్టవ్ ఆన్ చేసి వేయిస్తే కనుక కొంచెం మాడిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, జస్ట్ ఇలా రెండుసార్లు కలిపి వేయించేసుకుంటే కనుక జీడిపప్పు కూడా రెడీ. డెకరేషన్కి బాగుంటుంది, మనం నోట్లో తినటానికి కూడా భలే ఉంటుంది. ఇలా జీడిపప్పు అన్నిటినీ కూడా తీసేసుకుని మనం వేసేసుకుంటే cauliflower sixty five decoration ready. కమ్మగా టేస్టీ టేస్టీగా. ఇప్పుడు మనం ఇంకా క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని సర్వ్ చేసుకొని తినేద్దామా? చూడండి ఎంత బాగా ఉడికాయో, లోపల లోపల మెత్తగా పైన క్రంచీగా చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈసారి ఎప్పుడైనా క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేసి మంచూరియా కూడా మనం ఒకసారి ట్రై చేద్దాం. Yummy yummy cauliflower sixty five అయితే కనుక రెడీ అయిపోయింది కదా. నేను మీకోసం దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో అసలు. ఇప్పుడు ఇంకా వేడి వేడి అన్నం పెట్టేసుకొని సాంబార్ వేసుకొని తింటూ ఉంటే క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ నంచుకొని ఇంకా మాటలుండవండి. చూడండి పొగలు కమ్ముతున్న వేడి వేడి అన్నంలో కమ్మని సాంబార్ వేసుకొని ఈ ఫ్రై నంచుకొని తింటూ ఉంటే ఇంకా చికెన్ మటన్లు మనకి ఎందుకండి చెప్పండి అసలు. మునక్కాయ సాంబార్ మీలో ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో పిల్లలకి కానీ నాకు కానీ భలే ఇష్టంగా తింటామండి, అంత ఇష్టం. ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. క్యాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ నాలుగు జీడిపప్పులు వేయించుకున్నాం కదా మరి, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి పెట్టుకొని ఆహా కలుపుకొని చేయి కాలిపోతున్నా సరే అసలు లెక్కే ఉండదు మనకి. క్యాలీఫ్లవర్ పీసు జీడిపప్పు అలా పెట్టుకొని తింటూ ఉంటే ఆహా yummy yummy cauliflower sixty five ready అయిపోయింది కదా. ఇంకా ఆలస్యం ఎందుకండి, నాలుగు ముద్దలు తినేసేసి రివ్యూ చెప్పేస్తాను నేను మీకు. చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో, నిజంగా చాలా క్రంచీగా చాలా బాగున్నాయండి. నచ్చిందండి మీకు ఈ వీడియో?
అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసేయండి.